వ్యక్తికే తప్ప సేవలకు కాదని జడ్పీ చైర్పర్సన్ సురేష్ అన్నారు సోమవారం జిల్లా పరిషత్ కార్యాలయంలో ఎన్నికల బదిలీలో భాగంగా జిల్లాలో సేవలందించి ఇతర ప్రాంతాలకు బదిలీపై వెళ్తాం జిల్లాలోని ఎంపీడలను సన్మానించి అభినందించారు ఈ సందర్భంగా మాట్లాడుతూ ఉద్యోగులకు సేవలు ఉంటాయని అంకిత భావంతో పనిచేసి ప్రతి ఉద్యోగి ప్రజల్లో గుర్తింపు గౌరవం చిరకాలం ఉంటాయని ఆమె తన జెడ్పీ పదవిగా బాధ్యతలు చేపట్టిన నాటి నుండి నేటి వరకు చాలా మంది ఎంపీడీఓలు విధులు నిర్వహిస్తున్నారని తమంతా ఒకే కుటుంబం ఉంటూ ఒకరికి మరొకరు ఎక్కడైతే ఏ స్థానంలో ఉన్నా కూడా మనం మన సేవల్ని ఎలా అయితే ఈ జిల్లాలో మీరు అందించాలో కంటిన్యూ వచ్చే ఏదైతే కరీంనగర్ జిల్లా జిల్లా చాలా వరకు జిల్లాలో అదే సేవలు మీరు అందించాలని కోరుతూ ఉన్నాను ముందుగా నేను ఈ జిల్లాకు వచ్చినప్పుడు గౌరవ జిల్లా వాటి చైర్మన్ గారు ముందు చెప్పిన మాట సిఇ గారు మన జిల్లాలో ఇప్పటి వాళ్ళు చాలా మంచిగా ఉన్నారు వాళ్ళు ఇస్తున్నారు గత నాలుగేళ్ల నుంచి వాళ్ళు అన్నింటిలో మెరుగైన ప్రదర్శన ఇస్తున్నారు మీకు ఎప్పుడు కూడా వాళ్ళు సపోర్టింగ్గా ఉంటారు వాళ్ళ ప్రదర్శన వల్లే మన జిల్లా ఇంత ముందుంది మీరు కూడా వాళ్ళని ఎక్కడ కూడా ప్రతిదీ విషయాలు కూడా గైడ్ చేస్తూ సపోర్ట్ చేస్తూ వాళ్ళ యొక్క సేవలు మీరు తీసుకోండి అని చెప్పినారు అలా విధంగా నేను కూడా ఈ ఆరు నెలల్లో అదే విషయాన్ని గ్రహించాను ప్రతి ఒక్కరు ప్రతి ఎంపీడీఓ నేను మూడు నాలుగు జిల్లాలో చేసాను చేసి ఉన్నాను ఆల్రెడీ సర్వీసెస్ కానీ ఇంత మంచి ఎంపీడిస్ ఈ జిల్లాలో చూడడం చాలా హ్యాపీగా ఉంది మనం కలిసి కూడా లాస్ట్ టైం కూడా ఎలక్షన్స్లో సక్సెస్ఫుల్గా అంటే మనకి మన జిల్లాలో ఐదు నియోజకవర్గ ఐదు నియోజకవర్గాలు ఉన్నా కూడా ఎక్కడ కూడా చిన్న రోడ్డు లోటుపాటు లేకుండా మనం ఎలక్షన్ చాలా సక్సెస్ఫుల్ గా నిర్వహించుకున్నాం దాని ముఖ్య కారణం ఎంపీడీఓస్ ఆ విషయాన్ని పదే పదే ఎంపీఓస్ వల్లనే ఎలక్షన్ సక్సెస్ అయ్యాయని గౌరవ జిల్లా మరి చైర్మన్ గారు కూడా ప్రజలు గుర్తు చేశారు అలాగే కలెక్టర్ మేడం కూడా మీ ఎంపీడీఓ ఆర్ ఎక్సలెంట్ వర్క్ చేస్తున్నారు అని చాలా సార్లు వారికి స్థాన చలనం ఉండడం వలన వాళ్ళు జైత్యాల జిల్లాలో మరి ఈ నేను ప్రమాణ స్వీకారం చేసినప్పటి నుండి ఇప్పటివరకు కూడా చాలామంది వారితోటి ఉన్నటువంటి ఆత్మీయ అనుబంధం ఒక జిల్లా పరిషత్ చైర్మన్గా ఒక ఎంపీడీఓ అధికారిగా కాకుండా వాళ్లకు మాకు ఉన్నటువంటి సంబంధం నిజంగా కూడా ఒక మాతృ సంస్థ అంటే ఒక తల్లికి ఉన్న బిడ్డలకు ఎటువంటి సంబంధం ఉందో అంత గొప్పగా అంత మంచిగా వాళ్ళతో పనిచేసుకోవడం ఒకవంత అయితే వాళ్ళకు ఏ ఆపద పడ్డా కూడా మన దగ్గర పనిచేసిన వాళ్ళందరూ కూడా మన వాళ్ళుగా భావించాలనే ఒక ఆలోచనతోటి జిల్లా ప్రజా పరిషత్ చైర్మన్గా నేను మొదటి నుండి కూడా కొనసాగడం జరిగింది కాబట్టి ఈనాడు వాళ్ళందరూ కూడా మరి ట్రాన్స్ఫర్ అయ్యి ఎలక్షన్ల సందర్భంగా వెళ్ళిపోతున్న సందర్భంగా వారికి ఆత్మీయ మరి విడుకోలు చెప్పాలి అని చెప్పేసి ఈ యొక్క సమావేశాన్ని ఏర్పరచుకోవడం జరిగింది వారు స్థాన చలనమే అవుతున్నారు తప్ప వారు ఇక్కడ సే చేసిన సేవలు ఇప్పటికీ కూడా మర్చిపోలేనివి ప్రతి మండలిలో వారు చేసినటువంటి సేవలకు గుర్తింపు ఉంటుంది సహజం ఈ యొక్క ట్రాన్స్ఫర్స్ అనేటివి ఆఫీసర్లు ఇక్కడ కాకపోతే ఇంకొక దగ్గర ఇంకొక దగ్గర జర్నీ చేయాల్సిందే కాబట్టి ముప్పై రెండు ముప్పై నుంచి ముప్పై రెండు సంవత్సరాల సర్వీస్లో ఎక్కడికి ప్రభుత్వం ఆదేశిస్తే అక్కడికి వెళ్ళాలి యాక్సెప్ట్ చేస్తూ మరి ఎక్కడికి వెళ్ళినా కూడా ఉద్యోగరీత్యా మరి ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాలకు కట్టుబడి మంచి పని చేస్తే ఒక అధికారికి ఎప్పుడు మంచి గుర్తింపు వస్తుంది అని అంటే చేసే పనిలో అంకిత భావం నిబద్ధతో ఉన్నట్లయితే తప్పకుండా అధికారిని ఇక్కడ ఉన్న ఆ మండలంలో ఉన్నటువంటి ప్రజలు ఎప్పటికీ శాశ్వతంగా మర్చిపోరు ఆ సంబంధం అనేది కొనసాగుతూ ఉంటుంది కాబట్టి మనం ఎక్కడ పనిచేసినా కూడా ఒక గుర్తింపు ఉండే విధంగా ఒక నిబద్ధతతోటి ఒక అంకిత భావంతో ఒక అధికారి పనిచేసినట్టయితే అక్కడున్న ప్రతినిధులు కానీ ఆ పబ్లిక్ ప్రజలు కానీ వాళ్ళందరూ కూడా ఒక కుటుంబ సభ్యునిలాగా వాళ్ళందరినీ కూడా ఆదరిస్తూ ఉంటారు ఎక్కడికి వెళ్ళినా కూడా ఏ ఒక్క శుభకార్యం జరిగినా వాళ్ళ ఇంట్లో మిమ్మల్ని పిలిచే విధంగా అంత ఆప్యాయంగా గుర్తుపెట్టుకుంటారు కాబట్టి మనం చేసేది ఒకటే కార్యదీక్షతోటి తోటి మనము కార్యోన్ముఖులై ఎక్కడికి వెళ్ళినా కూడా పనిచేయడమే దానికి మరి ఆ గుర్తింపు వస్తు వస్తుంది అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత మరి తొలి జిల్లా పరిషత్ చైర్మన్గా నేను ఎన్నిక కావడం నిజంగా కూడా గౌరవ కేసీఆర్ గారికి కేటీఆర్ గారికి కైతక్క గారికి ఇక్కడ మాజీ మంత్రి వర్యులు మరి ఈశ్వరన్న గారికి గౌరవ శాసనసభ్యులు అందరికీ కూడా అదేవిధంగా నాతోటి ఈ యొక్క చైర్పర్సన్ సహకరించినటువంటి జిల్లా పరిషత్ సభ్యులు మండల పరిషత్ అధ్యక్షులు ఆప్షన్ సభ్యులు అందరూ కూడా ప్రజాప్రతినిధులు నాయకులు వాళ్ళతో పాటు ముఖ్యంగా మరి మండల పరిషత్ అభివృద్ధి అధికారులుగా ఉన్నటువంటి మీ అందరి సహకారంతో గౌరవ మీ అందరి సహకారంతో ఒక మంచి గుర్తింపు అనేది వచ్చింది మేము ఏది ప్రభుత్వం నుండి ఆదేశాలు వచ్చినా వెంటనే కూడా మీ అందరితోటి సమావేశాలు నిర్వహించి దాని పూర్తి స్థాయిలో గ్రామ స్థాయిలోకి వెళ్ళే వరకు కూడా మీ అందరూ కూడా కష్టపడి శ్రమపడి ఆ ఫలితాన్ని కూడా రాబట్టుకోగలిగిన పల్లె ప్రగతి అనే ఒక గొప్ప కార్యక్రమాన్ని నిజంగా కూడా మీ అందరి సహకారంతో పూర్తి చేసుకొని ఈనాడు పల్లెలన్నీ కూడా స్వచ్ఛంగా ఉన్నాయంటే అది ఒక మీ యొక్క కష్టమే అని చెప్పేసి అక్కడ ఉన్న ఎన్టీపీ జెడిపిటీసీలను ప్రజాప్రతినిధి అందరినీ కూడా కలుపుకొని పనిచేయడం అదేవిధంగా ఏ కార్యక్రమం అయినా కూడా ఎలక్షన్ డ్యూటీ అయినా కూడా నిజంగా కూడా గౌరవ మిగతా అధికారులతో పాటు ముఖ్యంగా ఎంపీడీ వాళ్ళందరూ కూడా చాలా చక్కగా మొన్న ఒక సందర్భం వస్తే ఎంపీడీ వాళ్ళు బాగా పని చేసిన కలెక్టర్ గారు కూడా మాట్లాడడం చాలా సంతోషాన్ని ఇచ్చింది కాబట్టి ఎక్కడికి వెళ్ళినా కూడా మంచి అంకిత భావంతో మీరు మంచిగా పనిచేసినట్టయితే ఆ గుర్తింపు వస్తాయి ట్రాన్స్ఫర్లు అనేటివి సహజం ఎక్కడికి వెళ్ళినా కూడా మీకు ఒక ఆడబిడ్డగా మేము పొలిటికల్గా ఉన్న వాళ్ళతో మాట్లాడము కానీ అధికారులుగా కూడా మీరైనా కూడా ఒక కుటుంబ సభ్యులాగా జడిపి ఫ్యామిలీ లాగా మనం కలిసికట్టుగా పనిచేసి జిల్లా మన జైత్యాల జిల్లాను అగ్రగామిలో నిలపడంలో మనం అందరం కూడా ఒకరికొకరు సాయంగా ఉంటూ మరి అప్పుడున్న ప్రజాప్రతినిధులు ఇప్పుడున్న ప్రజాప్రతినిధులు ఇప్పుడు ప్రభుత్వం అన్నీ కూడా కలిసికట్టుగా పనిచేసి జైత్యాల జిల్లా అభివృద్ధి ధ్యేయంగా మరి పనిచేయడం జరిగింది మీ అందరికీ కూడా మరొకసారి హృదయపూర్వక మరి అభినందనలు తెలియజేసుకుంటూ ఎక్కడికి ట్రాన్స్ఫర్ వెళ్ళినా కూడా ఎప్పుడు వెళ్ళవేయనా కూడా ఏ అవసరం ఉన్నా కూడా ఒక ఫోన్ చేసినా కూడా పిలిస్తే పలికే విధంగా మీకు అది వ్యక్తిగతంగా కావచ్చు ఉద్యోగపరంగా కావచ్చు ఏ విధంగా అయినా కూడా మీకు నేను తోడుగా ఉంటాను అండగా ఉంటానని చెప్పేసి తెలియజేస్తూ మరి మీ అందరికీ కూడా పేరు పేరున మరొకసారి ఉదయపూర్వక మరి అభినందనలు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం థ్యాంక్ యూ